రిజర్వ గండికోట రిజర్వాయర్ సాక్షిగా గండికోట రాయలసీమ గుండె చప్పుడు మంత్రి గారికి స్వాగతం, సంతోషం. నాతో పాటు మా భూపేష్ రెడ్డి, చాలామంది మా నాయకులు ఉన్నారు. ఇప్పుడే మంత్రి గారి గండికోట రిసార్టులో ఒక నివేదిక ఇచ్చిన గండికోట నిర్వాసితులకు బ్యాలెన్స్ డబ్బులు ఇవ్వాలి. ఇంకా మంత్రి గారికి పూర్తి ఒక చిన్న సమస్య అంటే ఇక్కడ మన్ ఎంపీగా పనిచేసినాడు ఆయన రెండుసార్లు. జగన్ రెడ్డి రాష్ట్రానికి ఎంపీగా పనిచేయలే, కడప జిల్లాకు jammalamadugu కు ఎంపీ కూడా. చెప్పిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ బిడ్డనని నీళ్లు నిండా నింపి మూడేళ్ల కిందట కుక్కలు ఈర్చినట్టు ఈర్చినాడు వాళ్ళను, డబ్బులు ఇవ్వకుండా దొంగ హామీలు ఇచ్చి కొందరు వాళ్ళ వాళ్ళకు మాత్రమే నిధులు ఇచ్చినాడు. ఇది వైఎస్ఆర్ పార్టీకి మాత్రమే దక్కినాయి కొన్ని మాత్రం. అదే టీడీపీ అన్నా, జనసేన అన్నా, బీజేపీ అన్నా పట్టించుకోలేదు. ఇప్పుడు అవి డబ్బులు రావాలా, అందుకో నివేదిక కూడా చర్చ పెడుతున్నాం. అదే కాకుండా రాజోల నిర్మాణం పైన కానీ త్రీ టీఎంసీ అనౌన్స్ చేసినాడు, భూములు బ్లాక్ చేసినాడు, ఆ నిర్మాణం కావాలని కూడా అడగడం జరిగింది. ఎస్ఆర్బీసీ కంటిన్యూషన్ అని. ఇక్కడ ఈ జీఎన్ఎస్ఎస్ టూ గుండా పోతే ఎనిమిది రిజ ట్యాంకులకు నీళ్లు నింపాల, అది కూడా అంతర్భాగం, దీంట్లో భాగం. ప్లస్ చెక్ డ్యాములు కట్టాలా, సబ్ సర్ఫేస్ డ్యాములు కట్టాలా, మీరు అన్నట్టు డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్స్ పెండింగ్ ఉన్నాయి. వీటన్నీ నిర్మాణం చేసేదానికి బడ్జెట్ కూడా ఒక పద్ధతి. ఆయన బడ్జెట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మనకు అప్పు, మనకు తప్పులు చెప్పుకోవడం గొప్పలు. నేను బటర్ నొక్కినా నేను బటర్ నొక్కినా అని బ్రహ్మాండంగా బటర్ తిన్నాడు ఆయన, వెన్న తిన్నాడు, అందరికీ మజ్జిగ పోసినాడు, బటర్ మిల్క్. దొంగ మాటలని ఇప్పుడు ప్రభుత్వం ఈయన రామానాయుడు గారికి, ఈయన కూడా లెక్చర్గా ఇప్పుడు వచ్చేటప్పుడు చర్చ పెట్టుకున్నాం. నేను లెక్చర్గా పనిచేసిన, ఆయన పనిచేసినాడు, అవగాహన ఉంది. ముఖ్యమంత్రి గారికి తాపత్రయం ఉంది, పనిచేసే గుణం ఉంది, మోడీ గారి సపోర్ట్ ఉంది, జనసేన సపోర్ట్ ఉంది. రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, సూపర్ సిక్స్ జరుగుతాయి, ఆరు సీట్లు కూడా రావు అతనికి. మా సూపర్ సిక్స్, మా ఇరిగేషను, మా ఇండస్ట్రీ, మా ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇండస్ట్రీ, టూరిజం అన్నీ క్లియర్ అవుతాయి కూడా, ఇన్స్టిట్యూషన్తో సహా. మా ప్యాకేజీ ఫోర్ ఐటీలు, industry, institutions, infrastructure plus tourism, ఇవి జరగాల్సిన కార్యక్రమం సూపర్ సిక్స్తో పాటు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఇక్కడికి వచ్చి చూడడం చాలా సంతోషం. వాళ్ళ నివేదికలు కూడా మా వాళ్ళు కొన్ని విషయాలు అడుగుతారు, మళ్ళీ ఆయన ప్రోగ్రాం ఉంది కాబట్టి మేము త్వరితగతిన పంపాలి కూడా.
సార్, ఆర్ఎన్ఆర్ ప్యాకేజీకి సంబంధించి మీరు గతంలో చాలా వరకు నిర్వాసితులకు మాటలు చెప్పినారు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఏమన్నా మీరు ఆ పరిహారం పూర్తిస్థాయిలో చెల్లించే అవకాశం ఉందా?
ఆ పరిహారము పూడ్చడానికి చెప్పడానికే మంత్రి గారిని ఇక్కడ తోడుకొని వచ్చి సమీక్ష కూడా పెట్టడానికి వచ్చినాం. మీకు అడిగే హక్కు ఉంది, మాకు చెప్పే సమాధానం ఉంది. అందరినీ బాగు చేయాలి. రాయలసీమ బ్రహ్మాండంగా రతనాల సీమ. కారణం ఏమంటే ఇక్కడ ఇప్పుడే ఆయన చెప్తున్నాడు చూసి, కొండలు ఎర్రకొండలు, మన ఎర్రకొండలు మన దగ్గర ఉన్నాయి, నల్లకొండలు ఉన్నాయి, ఈ భానుకొండల మధ్య ఉంది. చాలా కండలాంటి భూమి ఉంది, ప్రేమ ఉంది. మాతో తేడా ఉంటే కసి కూడా ఉంటుంది. రైట్.